అందరికీ నమస్కారం. కనిపించే మూడు సింహాలు న్యాయానికి, నీతికి, ధర్మానికి ప్రతిరూపాలైతే, ఇప్పుడు కనిపిస్తున్న నాలుగో సింహమే సబ్ ఇన్స్పెక్టర్ యుగంధర్. సో ముందుగా రామోజీరావు గారికి happy birthday sir. We miss you, but me blessings ఎప్పుడు మా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, we love you. So నిజంగా చాలా ఆనందంగా ఉంది ఆయన బర్త్డే రోజున ఈ సినిమాకి మీరు అసోసియేట్ అవ్వడం. ఎందుకంటే మా జర్నీ నాన్నగారితో ఈటీవీలో మొదలయ్యి, నాన్న, నేను, తర్వాత ఆది కొన్ని సినిమాలు. సో it's something like ఎప్పుడు కలిసినా ఆయన్ని, it something like a learning process. ప్రతిరోజు ఏదో ఒక డిక్షనరీ కలిసినట్టే. సో చాలా ఆనందంగా ఉంది. ఎస్, మనందరిది ఒకే కుటుంబం. ఎందుకంటే పాత్రికేయ మిత్రులందరూ ఇప్పుడు నాకు కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చిన మిత్రులందరూ మన మీడియా తరఫున అందరూ ఎప్పటి నుంచో పరిచయం. సో ఈ జర్నీలో ఇప్పుడే వాళ్ళతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ అది కూడా మన దగ్గరే ఉంది ఆ cinema, nineteen seventy five January ninth నా ఫస్ట్ తెలుగు సినిమా రిలీజ్ అయింది, దేవుడు చేసిన పెళ్లి. అది మన ఈటీవీలోనే ఉంది. సో నెక్స్ట్ ఇయర్కి I'm going to complete my fifty years as an actor. So ఈ యాభై ఏళ్ల సినీ ప్రస్థానంలో నాన్నమ్మతో మొదలయ్యి మేము ముగ్గురు బ్రదర్స్, అలాగే ఇప్పుడు ఆది ప్రేమ కావాలి అంటూ మీ ముందుకు రావడం. సో ఆది వచ్చి కూడా థర్టీన్ ఇయర్స్ అయిపోయింది కదా. సో థర్టీన్ ఇయర్స్ అయింది. సో మన ప్రయత్నం ఎప్పుడు మనసా వాచా కర్మన మనం చేస్తూనే ఉండాలి. ఈ ఎందుకంటే నేను ఈ యాభై ఏళ్ల జర్నీలో హిట్ల కన్నా నేను ఎక్కువ ఫ్లాప్లే చూశాను. But still one hit makes a difference. So అసలు హీరో కూడా అవుతాను అనుకోలేదు. ఒక బాలనటుడిగా మొదలయ్యి ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారి, సో thanks to Karnataka, ఆ పోలీస్ స్టోరీ నా జీవితాన్ని మార్చేసింది. సో అక్కడి నుంచి ఇది సంథింగ్ లైక్ ఈరోజు ఎంత ఆనందంగా ఉందంటే కొత్త క్యారెక్టర్స్, కొత్త డైరెక్టర్స్, లైక్ ఆది సెడ్, ఇప్పుడు యంగ్ టీం కూడా ఆది అని అనుకోవడం వేరు, నన్ను కూడా యంగ్ టీంలు, young directors, young directors, young వీళ్ళందరూ అనుకుంటూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. సో అలాంటిదే ఈ ఈ ఇయర్ నాకు కమిటీ కుర్రాళ్ళు కానీ, సరిపోదా శనివారం కానీ, లక్కీ భాస్కర్ కానీ, మళ్ళీ సంక్రాంతికి కూడా ఇంకో హ్యాట్రిక్తో మొదలెడతాం. సంక్రా ఎస్, ఎందుకంటే సంక్రాంతికి వస్తున్నాం, అనిల్ రావిపూడి సినిమాతో వస్తున్నాం. సో ఎందుకంటే ఈ మధ్య మీరు దీపావళి చూశారు కదా, అన్ని సినిమాలు ఆడడం నాకు ఎంతో ఆనందం అనిపించింది. ఎందుకంటే ముఖ్యంగా సినిమా నేను ఎప్పుడు కోరుకునేది అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అన్ని సినిమాలు బాగుండాలి, అందులో మన సినిమా ఉండాలి అని. అలాగా it's something like always excites me. A cinema అయినా బ్రహ్మాండంగా ఆడుతుంటే ఆనందం, ఏదైనా బాగాలేదు అంటే ఎందుకు బాగాలేదు అని మళ్ళీ ఒక టెన్షన్ ఉంటుంది. అది ఆది సినిమా అయినా, నా సినిమా అయినా, ఇంకో సినిమా అయినా ఎందుకు ఆడలేదు, ఎందుకు చూడట్లేదు. ఎందుకంటే మంచి సినిమాలు మీరు ఎప్పుడూ ఆదరిస్తారు, తప్పకుండా అభిమానిస్తారు, ఆశీర్వదిస్తారు. సో అలాంటి ఒక మంచి ప్రయత్నమే ఈరోజు ఈ సబ్ ఇన్స్పెక్టర్ యుగంధర్. టైటిల్ కూడా నాకు ఈరోజు చెప్పాడు. నేను పొద్దున్న నేను ఏంట్రా నాకు ఏ పర్టికులర్స్ తెలియదు, నన్ను రమ్మంటున్నా ఏంటి అది అంటే, నా నాకు దగ్గర అక్కడే నీకు అన్నీ అన్నాడు. సో ఓపెన్ చేసిన తర్వాత తెలిసింది వీడు ఒక పోలీస్ ఆఫీసర్ అని. కానీ మంచి కథ, థ్రిల్లర్ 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 అంటున్నాడు. ప్లస్ ఈ కథని ఈటీవీ ఓకే చేయడం వల్ల అదే ఫస్ట్ సక్సెస్. ఎందుకంటే ఆ నితిన్ గారితో చూస్తున్నాను నేను, ఎన్ని కథలు పంపించినా ఇంకా సార్ మండే మాట్లాడతాను, వెడ్నెస్డే అప్డేట్ చేస్తాను అని. ఇప్పుడు నా నా కథలే రెండు మూడు అక్కడ పెండింగ్ లో ఉన్నాయి. సో అలాంటిది ఈటీవీ కథ విని ఓకే చేశారు అంటే ఇప్పుడు వాళ్ళు చెప్తున్నట్టు yes, that is order of the day. It's not a Malayalam cinema, it's not a Kannada cinema, it's not a Telugu cinema, it's not a Tamil cinema. ఈ రోజు ఏదో కొత్తగా ప్రజెంట్ చేస్తూ అప్డేటెడ్ వర్షన్ ఇస్తాను. ఇప్పుడు పోలీస్ స్టోరీ నేను యాజ్ it చేస్తే చూడరు, పోలీస్ స్టోరీని అప్డేటెడ్ వర్షన్ తో చేస్తాను. ఎందుకంటే ఈ మధ్య చాలా మంది నన్ను అడగడం మొదలెట్టారు, పోలీస్ స్టోరీ లాంటి సినిమా ఆది చేయొచ్చు కదా, ఆది చేయొచ్చు కదా అని. అందుకనే యషన్ కలిసిన వెంటనే that's what I told him, Babu title ఏమో సబ్ ఇన్స్పెక్టర్ యుగంధర్ అని పెట్టాం, మళ్ళీ యుగంధర్ పెద్ద ఆయన పేరు, ఎన్టీఆర్ గారి పేరు, అది పెద్ద hit Don remake, I think it came in nineteen seventy nine ఏదో. సో మంచి title, powerful title, look is good, very intense, మంచి యంగ్ టీము. సో యష్ అదే చెప్పాను, బాగా చేస్తే తప్పకుండా థియేటర్ is ready to, తప్పకుండా మంచి సినిమాని ఆదరించడానికి మీరందరూ రెడీగా ఉన్నారు. Only we have our responsibility. మొన్న చిరంజీవి గారు కూడా అదే అన్నారు స్టేజ్ మీద, తప్పు మందే వాళ్ళది కాదు అని. అలాగా మంచి సినిమాని మీరు ఎప్పుడు ఆదరించారు, అలాంటి ఒక మంచి ప్రయత్నం. అలాగే బ్రదర్ మీకు కూడా మంచిది అవ్వాలి. లక్కీగా ఏంటంటే ఆయన, నువ్వు, నేను ముగ్గురు ఒకే కలర్ షర్ట్స్ వేసుకున్నారు దగ్గర దగ్గర, యా అది కూడా మ్యాచ్ అయింది. సో ప్రదీప్ భయ్యాకి, యష్కి, the whole టీమ్కి thanks for E T V again. And Megha, all the best అమ్మా, God bless you. So Telugu మాట్లాడుతున్నాం, అది చాలా ఆనందంగా ఉంది. So that is very important. So ఎందుకంటే ఈ మధ్య ఆ, తెలుగు హీరోయిన్స్ మంచి హీరోయిన్స్ వస్తున్నారు. So I wish you all the best. And నా డబ్బింగ్ జీవితం మీ అందరికీ తెలుసు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నా ఫస్ట్ సినిమా రిలీజ్ అయితే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నా స్టేజ్ మీద నా నట ప్రస్థానం మొదలైంది ఎస్వి రంగారావు గారి ఆశీర్వాదంతో. ఆ తర్వాత నేను నా ఫస్ట్ సినిమా డబ్బింగ్ ఎన్టీ రామారావు గారితో చేశాను, సంసారం అనే cinema. I think ఇది సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్లో, సెవెంటీ ఫైవ్లో ఫస్ట్ టైం యాక్ట్ చేశాను బాలనటుడిగా. సో అక్కడి నుంచి నా అదృష్టం ఆరుద్ర గారు, శ్రీశ్రీ గారు, ఆ, వీళ్ళందరితో నేను వాళ్ళ రైటర్స్గా నేను డబ్బింగ్ అక్కడి నుంచి స్టార్ట్ చేశాను. Just you can imagine fifty years నుంచి చెప్తున్నానంటే వాళ్ళు శ్రీశ్రీ గారు, ఆరుద్ర గారు అక్కడి నుంచి మొదలెట్టి వెన్నెలకంటి గారికి ఎన్నో అద్భుతమైన సినిమాలు నేను చెప్పడం జరిగింది. సో ఆ వెన్నెలకంటి గారు వండర్ఫుల్ రైటర్. మాకు అప్పుడు ఆ వసంత్ కుమార్ గారు, రాజశ్రీ గారు, వెన్నెలకంటి గారు, మేము ఎక్కువ చెప్పిన నేను రతన్, మన ఘంటసాల గారు రతన్. సో అలాగా తను చిన్నప్పటి నుంచి బాగా తెలుసు. అది నాకు ఫస్ట్ నుంచి మా నాన్న మంచి థ్రిల్లరు, బట్ ఇందులో ఒక పవర్ఫుల్ ఆపోజిట్ రోల్ ఉంది, ఆపోజిట్ రోల్ ఉంది అంటున్నాడు తప్ప ఎవరు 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 అంటే నిన్న ఓపెన్ చేశాడు. అదే అన్నాను తప్పకుండా, ఎందుకంటే మంచి కమిటెడ్ రైటరు, మంచి లిరిసిస్ట్, ప్లస్ అన్ని సినిమాలు ప్రపంచ సినిమాలు చూస్తున్నవాడు కాబట్టి కొత్తగా చేయాలి, కొత్తగా చేసి అదరగొట్టాలి. God bless you. So నాన్న బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి. Thank you, thank you. So ఈ మంచి ప్రయత్నాన్ని ఒక యంగ్ టీం మంచి కాంబినేషన్లో ఆదికి, అది కూడా అంత ఈజీ కాదు పోలీస్ ఆఫీసర్ అంటే, కొంచెం బాగా కాన్సన్ట్రేట్ చేసి ఓకేనా బ్రహ్మాండంగా చేయాలి, మళ్ళీ పోలీస్ స్టోరీని మరిపించాలి. సో ఎందుకంటే సిన్సియర్గా చేస్తే తప్పకుండా. బట్ ఆది దగ్గర నాకు నచ్చేది అదే, is very, మా నాన్నగారు నాకు నేర్పించిన, ఆయనకి ఒక ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళు, నాగేశ్వరరావు గారు లాంటి స్ఫూర్తి అయినా, నేను ఒక పెద్ద శివాజీ గణేషన్ ఫ్యాన్ అయినా, మా అందరికీ ఒక ఒక మార్గదర్శకులు వాళ్ళు. అలాగా మేము అక్కడ పెరిగి నాన్న దగ్గర నుంచి ముందుగా నేర్చుకున్నది ఈ డిసిప్లిన్, మనం చేసే పని. మా అమ్మగారు ఎప్పుడు చెప్పేవారు, బాబు నీ సినిమా ఫ్లాప్ అవ్వచ్చు కానీ నువ్వు as a performer any day నువ్వు డిసప్పాయింట్ చేయకూడదు, నువ్వు ఫ్లాప్ అవ్వకూడదు అని. అలాగా మనం మనం చేసే పనిని మనసా వాచా కర్మన త్రికరణ శుద్ధిగా చేస్తే తప్పకుండా success is just one Friday away from cinema వాళ్ళకి. ఒక్క ఫ్రైడే ఆ సక్సెస్ it makes you, ఆ చప్పట్లు, ఆ కలెక్షన్స్ it makes again ఒక పెద్ద వావ్ మంచి కిక్ ఇస్తుంది. సో అలాగా ఈ ఆది చెప్పినట్టు నా నెక్స్ట్ ఇయర్ ఫిఫ్టీ ఇయర్స్ నా జర్నీలో నెక్స్ట్ ఇయర్ ఆది సక్సెస్ మళ్ళీ, ఎందుకంటే ప్రేమ కావాలి బిగ్ హిట్. అసలు మొన్న రీ రిలీజ్ చేస్తే మేమే ఆశ్చర్యపోయాం. పెద్ద పబ్లిసిటీ లేకుండా ఎంతో సింపుల్ గా చేసిన ఆ పాటలకి ఇంకా ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే థియేటర్స్ లో, ఇంకా నేను ఏదో నేను ఫస్ట్ డే ఇంకా తట్టుకోలేక వింటూ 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 ఆ నైట్ షో మల్లికార్జున థియేటర్ నేనే వెళ్ళిపోయి ఆ జనంలో ఆ డ్యాన్స్ మధ్యలో నేను కూడా డ్యాన్స్ చేసే పరిస్థితి ప్రేమ కావాలి. సో ప్రేమ కావాలతో మొదలైన వాడి జర్నీ, ఎస్ నేను అనేది కేక్ వాక్ ఉండకూడదు, it should be like ఇలాగే వెళ్ళాలి. ఆ వెళ్తుంటే మనం ఎంతకాలమైనా ఉంటాం, ఎంతో కాలం ఉంటాం. సో అలా ఆది కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ తప్పకుండా ఒక మంచి కొత్త సంవత్సరం అవ్వాలని, కొత్త వాడికి సక్సెస్ రావాలని. ఇప్పుడు కంప్లీట్గా వాడు కూడా ఐదారు సినిమాలు లైన్ అప్ అయి ఉన్నాయి. అందులో ఇది ఒక లుక్స్ వెరీ డిఫరెంట్.